హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు చతుర్దశి అమావాస్య ముందు రోజు గనుక ఇంట్లో మందారం చెట్టు ఉన్నవారు వెంటనే ఇలా చేయండి చాలు, వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. మీకు ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. 24 గంటల్లో మీ సుడి తిరిగిపోతుంది. బిచ్చగాడు అయినా సరే కోటీశ్వరుడుగా మారిపోతాడు. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆర్థిక కష్టాలను అన్నీ కూడా తొలగిపోతాయి. మందార చెట్టు ఇంట్లో పెంచుకుంటే చాలా మంచిది. ఏ రంగు మందార పువ్వుల చెట్టు అయినా సరే ఇంట్లో పెంచుకుంటే చాలా మంచిది. అసలు మన సాంప్రదాయాల్లో మందార చెట్టుకు ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. మందార పువ్వు పూజకు అందానికి మాత్రమే కాకుండా అనేక రకాల దోషాలను తొలగించుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. మందార చెట్టును ఇంటి లోపల లేదా ఇంటి ఆవరణలో ఉంచడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ప్రధానంగా మనకు తెలియని వాస్తు దోషం ఏదైనా ఉంటే దానిని మందార చెట్టు నివారిస్తుందని పండితులు అంటూ ఉన్నారు. మరి మందార పువ్వులు ప్రకృతి అందంగా తీర్చిదిద్ది మనకు ఊరటం ఇస్తాయి. ఈ పువ్వులు దేవుడికి పూజకు ఉపయోగపడతాయి. అంతేకాదు, అనేక సమస్యల నుండి విముక్తి పొందటంలో కూడా ప్రభావవంతంగా పనిచేస్తాయని దేవుడి పూజలో కాకుండా వాస్తు శాస్త్రంలో కూడా మందార చెట్టుకు ముఖ్యమైన స్థానం ఉంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచాలంటే, ఆర్థిక సమస్యల నుంచి బయటపడేందుకు సమతుల్యుడికి లక్ష్మీదేవికి ఎర్ర మందార పువ్వులను సమర్పించాలని శాస్త్రంలో అంటున్నారు. అలాగే మందార పువ్వులు సానుకూలత శక్తి ఇస్తాయి. ఇంటికి తూర్పు దిక్కున మందార చెట్టును నాటడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మన వంశం పెరుగుతుంది, గ్రహ దోషాలు తొలగిపోతాయి. ఇన్ని విశిష్టతలు కలిగిన మందార చెట్టు దగ్గర అమావాస్య ముందు రోజు ఒక చిన్న పరిహారం చేస్తే మీకు ఉన్న ఎలాంటి కోరికలు ఉన్నా తీరిపోతాయని, ధన లాభం కలుగుతుందని పెద్దలు అంటున్నారు. మరి అమావాస్య ముందు రోజు ఇంట్లో మందారం చెట్టు ఉన్నవారు ఏం చేస్తే కోరిన కోరికలు తీరి ధన లాభం వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు రాజు లేదా ఒక మనిషి ఎప్పుడు తన సిరి సంపదలను పోడగొట్టుకుంటాడో తెలిపే ఒక పురాణ కథను విందాం. ఒకసారి ధర్మరాజు తన సిరి సంపదలను ఎలా పోడగొట్టుకుంటాడో వివరించండి అని అడిగాడు. అందుకు ధర్మరాజు ఇంద్రుడి బలికి మధ్య జరిగిన సంవాదము చెప్పే ఈ విషయం నీకు అని ఇలా చెప్పటం ప్రారంభించాడు. ఓసారి ఇంద్రుడు బ్రహ్మదేవుడు వద్దకు వెళ్ళి, బ్రహ్మదేవ, ఒకప్పుడు బలి సిరి సంపదలతో ఇప్పుడు ఏమి చేస్తున్నాడు అని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, మహేంద్ర, ఈ దృష్టి తలంపు నాకు తెలిసినది. నువ్వు అడిగినావు గనుక చెబుతున్నాను విను. ఏదో ఒక దారిలో ఉంటాడు. అతన్ని చంపకూడదు. అతన్ని చంపనని నాకు మాట ఇచ్చి అసత్య దోషములను కలగకుండా చూసుకో అన్నాడు. ఇంద్రుడు అలాగే మాట ఇస్తాడు. అతనికి చంపను కానీ అతనితో మాట్లాడుతాను అని స్వర్గానికి వెళ్తాడు. ఆ తరువాత తను గాలించి గాడిద రూపంలో ఉన్న బలిని పట్టుకొని బలిని అడిగాడు. అనేక గజములు వెంట భద్ర గజముల మీద ఊరేగి నువ్వు ఇప్పుడు ఇలా గాడిద రూపంలో ఊరేగుతున్నావా అని హేళన చేసి, ఈ బలి, నాకు బంగారపు ఉప స్తంభాలను నిర్మించి యోగము చేసిన నిన్ను చూసి జాలి వేస్తుంది. ఇప్పుడు నువ్వు గడ్డి ఈ పొట్టును తింటూ ఉంటున్నావు, వైభవంగా తలుచుకుంటున్నావు, దుఃఖిస్తున్నావు కదా అని మాటలు చెప్తున్నాడు. ఆ మాటలు విని బలి, మహేంద్ర, నీకు నా వైభవం కనిపించలేదు. తనకు ఇప్పుడు ఒక కొండ గృహలో దాచుకున్నాను నా వైభవం అని తొలిచి వెళ్ళి అనుభవిస్తాను అన్నాడు. ఇప్పుడు పేదవాడివి కదా, నీకెందుకు చెప్పాలన్నాడు. దానికి ఇంద్రుడు, అది కాదు బలి, ఆఖరి భూతకోటి సూర్యరశ్మి కలయిక మంచులాంటి కనబడి ఇలా వెళ్ళిపోతూ ఉంటారు కదా, నీలకంఠ బుద్ధిమంతుడు వాడి అతిథులుగా కదా అన్నాడు. అప్పుడు బలి, మహేంద్ర, వస్తూ పోతూ ఉండే జన మరణాలను లాభ నష్టాలను నేతి అధికంగా ఉంటాడు. ఇంద్ర, బుద్ధిమంతులను బుద్ధిహీనులను ధనవంతులను పేదవాడిని లేకుండా ధర్మరాజు ప్రాణములను సంహరించినాడు. నన్న విషయం తెలిసినవాడు అతీంద్ర ఉంటాడు. దేవేంద్ర, నేను ఈ గాడిద రూపంలో పొట్టుగడ్డిని తిన్నా నాకు ప్రశాంతంగా ఉంది. నేను చక్రవర్తిగా ఉన్నప్పుడు నా ముందు నిలబడడానికి భయపడేవాడివి గనుక నేనెవరినో తెలుసుకొని ప్రవర్తించడం మంచిది అన్నాడు. ప్రకృతి విధేయం నీలకంఠుడు పెద్దవాడు అహంకరించి మాట్లాడడం హీనమని ఈ పిల్లి నలకడం నువ్వు మానేయిపోతావు. నాకు కోపం వస్తుంది. నీవెంత, నీ జాతి ఎంత అని కోపంతో చెప్పాడు. ఇంద్రుడితో అలా అన్నాడు. నా మనసులో కోపం అహంకారం లేవు. కేవలం పరిహారానికి వచ్చాను. అదంతా ముందు మనమే ప్రశాంతంగా చిత్తుడై జీవించాము అన్నాడు. ఈ సమయంలో బలి శరీరం నుండి ఒక అద్భుతమైన వనిత బయటకి పోతూ ఉంది. ఆమెను చూసి ఇంద్రుడు ఆ బలి ఏమి, ఎవరు అని అడిగాడు. దానికి బలి ఆమెనే అడిగి తెలుసుకో అన్నాడు. అప్పుడు మహేంద్రుడు ఆ స్త్రీని వద్దకు వెళ్ళి, అమ్మ నీవు ఎవరు అని అడిగాడు. అందుకు ఆ స్త్రీ, ఈ ఇంద్ర, నా పేరు లక్ష్మి, నన్ను స్త్రీ అంటారు. తెలియకపోవడంలో ఆశ్చర్యం లేదు, ఎందుకంటే మూడు లోకాల్లో ఎంతవరకు ఎవ్వరు నన్ను గురించి తెలుసుకొనలేదు అన్నది. ఆ విన ఇంద్రుడు, అది సరే అమ్మ, నువ్వు ఇప్పుడు రాక్షస చక్రవర్తి నుండి ఎందుకు తొలగిపోతున్నావు అని అడిగాడు. అప్పుడు లక్ష్మి, ఇంద్ర, సత్యము, ధర్మము, ఇంద్రియ విగ్రహములు, దాన గుణమున నివాసము స్థలము ఆ లక్షణములు ఉన్నవారి దగ్గర ఉంటాను. బలిచక్రవర్తి నా దగ్గర ఇప్పటి వరకు అన్నీ ఉన్నాయి గనుక నేను అతని దగ్గర ఉన్నాను. కాలక్రమేణా అతనిలో అవినీతి, బ్రాహ్మణుల పట్ల అసూయ పెరిగిపోయి మంచి లక్షణములను వదిలి బలిన ఇప్పుడు నేను వదిలి వెళ్ళిపోతున్నాను. మీ వద్ద నేను ఇప్పుడు చెప్పిన గుణాలు గాక వేదములు శాస్త్రములు చెప్పిన ఆచరణములు నీ వద్ద పుష్కలములుగా ఉన్నాయి. అందుకు మీ వద్ద ఉండడానికి నేను నిశ్చయించుకున్నాను. కానీ నువ్వు బలి మాదిరి కాకుండా ఏమరపాటు లేకుండా ఉండాలి. ఇంద్రుడితో మహేంద్ర, సూర్యుడు పశ్చిమాన అంతరించిన సూత్రన తన తేజస్సు కోల్పోలేదు, తిరిగి తూర్పునకు ఉదయించక మానడు. అలాగే నేను గాడిద శరీరంలో ఉన్నంత మాత్రాన పరాక్రమము కోల్పోలేదు, తిరిగి వచ్చిన దేవతలోకంలో యుద్ధంలో నిన్ను గెలుస్తాను అన్నాడు. అప్పుడు చూడవచ్చు అన్నాడు. ప్రస్తుతం నీతో వ్యర్థం ప్రసంగం చేసి సమయంలో వెళ్తున్నాను అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. బలి అక్కడ నుండి దక్షిణము దిక్కున వెళ్ళిపోయాడు. రాజు ఎప్పుడైతే సత్యము, ధర్మము, ఇంద్రియ నిగ్రహము, దాన గుణము విడిచిపెడతాడు అప్పుడు తన సిరి సంపదలు కోల్పోతాడు అని విషయాన్ని ఈ కథ వివరిస్తుంది అని ధర్మరాజు చెప్పాడు. అమావాస్య కాదు, అమావాస్య ముందు రోజు కూడా ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. అమావాస్య ముందు రోజు ఎటువంటి pariharalu చేసినా 100% ఫలితాలు వస్తాయని శాస్త్రాల్లో చెప్పారు. అందుకే అమావాస్య ముందు రోజు చాలామంది తాంత్రిక పూజలను చేస్తూ ఉంటారు. అమావాస్య ముందు రోజున మందార చెట్టుకు మన కోరికలు నెరవేర్చగలిగే అద్భుత శక్తులు ఉంటాయి గనుక ఎవరు ఇంట్లో అయితే మందార చెట్టు ఉంటుందో వారు ఈ రోజున ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, వారికి కోరికలు కూడా నెరవేరుతాయని పండితులు అంటున్నారు. అసలు ఏమి చేయాలి అంటే ఏమీ లేదు. ఈ రోజున మందార చెట్టు ఉన్నవారు చక్కగా ఒక చిన్న పేపర్ని తీసుకొని వైట్ పేపర్ మీద మీ కోరికలను రాయండి. అంటే ఆర్థిక సమస్యలు పోవాలని, ఉద్యోగం రావాలి అని, త్వరగా పెళ్లి జరగాలని, ఇలా మీకే ఏమైనా కోరికలు ఉంటే ఆ కోరికలు పేపర్ మీద రాయండి. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా పేపర్ మీద కోరికలను రాసుకోవచ్చు. ఇంట్లో ఎంతమంది అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇలా ఎవరికి వారు రహస్యంగా వారి కోరికలను రాసి ఒకరోజు మందార చెట్టు దగ్గరకు వెళ్ళి ఈ పేపర్ని రోల్ చేసి ఒక పసుపు దారం సహాయంతో ఆ చెట్టుకు ఈ కోరికలను రాసిన పేపర్ను ఆ చెట్టుకు కట్టండి. కట్టి అలా వదిలేయండి. మళ్ళీ మరల అనగా అమావాస్య రోజున మందార చెట్టుకు కట్టిన ఆ కాగితాన్ని తీసి కాల్చేయండి. వచ్చిన బూడిదను నీటిలో కలిపేయండి. ఇలా కనీసం ఒక 3 సార్లు అయినా సరే ఇలా చెయ్యాలి. అమావాస్య ముందు రోజు ఈ విధంగా చేయడం వలన ఖచ్చితంగా మీకు ఉన్న కోరికలు నెరవేరుతాయి, ఆర్థిక సమస్యలు పోతాయి, ధన లాభం కలుగుతుంది. ఉద్యోగం కావాలనుకునే వారికి ఉద్యోగం లభిస్తుంది, వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది, వివాహంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్న వారికి అవన్నీ తొలగిపోతాయి. ఇక వేరే ఇతర సమస్యలు ఉన్నా సరే అవి వాటన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. అలాగే ఎలాంటి కోరికలైనా సరే నెరవేరుతాయి. కాబట్టి మీరు కూడా రేపు అమావాస్య ముందు రోజు మందార చెట్టు ఉన్నవారు అందరూ కూడా లేదా మందారం చెట్టు దగ్గర ఈ విధంగా చేసి కోరికలను నెరవేర్చుకునే అమావాస్య ముందు రోజు చాలా మంచిది. సొంత ఇల్లు కట్టుకోవాలి లేదా సొంత ఇల్లు కట్టుకోవాలి లేదా సొంత ల్యాండ్ కొనుక్కోవాలి అని ఆశపడుతూ ఉంటారు. కానీ దానికి సరిపడ ధనం ఉండదు. సరిపడ ధనం ఉన్న వారికి ఏదో ఒక ఆటంకాలు ఎదురవుతాయి. సొంత ఇల్లు లేదా స్థలాలు కొనుక్కోలేకపోతుంటూ ఉంటారు. ఇలా సొంత ఇల్లు కొనలేని వారు, ఆశపడుతున్న వారు చక్కగా అమావాస్య ముందు రోజు ఆదివారం రోజున పర్వాలేదు అంటే శుక్రవారం, శనివారం, ఆదివారం ఏ వారమైనా సరే పర్వాలేదు. అమావాస్య ముందు రోజు ఒక పాత చెప్పులను జతను తీసుకోండి. కేవలం జత చెప్పులే కావాలి. సింగిల్గా ఒక చెప్పు ఉంటే ఈ పరిహారం పనికిరాదు. ఇలా ఒక చెప్పుల జతను తీసుకోండి. వాటికి ఒక నల్ల దారాన్ని కట్టండి. రెండిటిని కలిపి ఒకే దారానికి కట్టండి. ఆ దారాన్ని మీరు ఉంటున్న మెయిన్ డోర్ ముందుగా, గేటు ముందుగా కట్టండి. చెప్పులు అలా కడితే బాగోదు గనుక అందరూ నవ్వుతారు అని అనుకునేవారు ఒక నల్లటి వస్త్రంలో ఈ పాత చెప్పులను మూటలా కట్టండి. మూటలా కట్టి ఖచ్చితంగా మూటలా కట్టి మీ డోర్కి కట్టండి.
మీ ఖచ్చితంగా మీ కోరికలు నెరవేరుతాయి. స్థలాలు కొనుక్కునే అవకాశాలు వస్తాయి. ఇది వినడానికి ఫన్నీగా ఉండవచ్చు, కానీ ఈ పరిహారం చేశారంటే మాత్రం ఖచ్చితంగా 6 నెలల్లో ఫలితం వస్తుంది. ఇల్లు లేదా స్థలం కొనుక్కో అనే స్థాయికి ఖచ్చితంగా ఎదుగుతారు. కనుక సొంత ఇల్లు లేదా స్థలం కొనుక్కోవాలి అనుకునేవారు తప్పనిసరిగా అమావాస్య ముందు రోజు చెప్పుల పరిహారం చేసి మీ కోరికలను నెరవేర్చుకొని ఆనందంగా జీవించవచ్చు. అలాగే మందారం చెట్టుతో ఈ చిన్న పని చేస్తే చాలు, మీ జీవితం మారిపోతుంది. ఈ వీడియోలో చెప్పుకున్న విధంగా చేసి సంతోషంగా, ఆనందంగా, సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ సంతోషంగా జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.